రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ సర్పంచ్ నా పేరు డి ఆశాబి. రాజీవ్ కాలనీ అభివృద్ధి అంటే అనంత వెంకటరామిరెడ్డి అన్న తర్వాతనే అభివృద్ధి జరిగేది. అనంత వెంకటరామిరెడ్డి అన్నతోనే అభివృద్ధి జరిగిందనేది 100కి 100 పాళ్ళు ప్రజలకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు డంపింగ్ యార్డ్ డంపింగ్ యార్డ్ అంటున్నారే కానీ అది 30 సంవత్సరాలుగా ఉన్న డంపింగ్ యార్డ్, ఈ రోజు కాదు. అట్లా 30 సంవత్సరాలు ఎంతమంది ఎమ్మెల్యేలు మారిపోయి ఉంటారో వాళ్ళందరూ కూడా ఏది చేసింది లేదు, ఓ పావుల పని చేసింది లేదు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాతనే దానంతా డంపింగ్ యార్డ్ దాన్ని పౌడర్ లాగా చేసి రైతులకి పంపించేస్తూ అదంతా విస్తరణ చేసిన తర్వాత ఇంకా కొత్తగా వచ్చిన చెత్త మాత్రమే అందులో ఉండిపోతుంది. అది గ్రహించుకోకుండా ఊరినే tdp వాళ్ళు రకరకాలుగా వాళ్ళకి నోటికి ఏది వస్తే అది, ఎందుకంటే ప్రాపగండ చేయడం కోసమే. ఎందుకంటే కాసిన చెట్టుకే రాళ్ళు పడతాయి కాబట్టి చేసే వాళ్ళనే అనేది ఎవరైనా కూడా, చేయకోకుండా మొండి వాళ్ళని ఎవరు అనరు. మొండెత్తున్నట్లు అది ఉంటుందన్నమాట. వాళ్ళకి ఎవరు మాట్లాడించరు, చేసే వాళ్ళకి అంటారు. రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ ఎంత అభివృద్ధి జరిగిందంటే 2 సచివాలయాలు, 2 హెల్త్ సెంటర్లు, ప్రజలు చిన్న ఆరోగ్యం వచ్చినా బాగాలేకపోయినా కూడా వెంటనే కూడా అర్ధరాత్రులు కూడా డాక్టర్స్ పెట్టేసి వాళ్ళకి వైద్యం చూసుకోవడం జరుగుతుంది అనమాట. ఇంత డెవలప్ జరుగుతుంది. డెవలప్ జరిగిన దాన్ని కూడా సున్నా చేస్తుంటే అసలు మీకు మాట్లాడేకి ఐడియా లేదు, అసలు మాట్లాడేకి సబ్జెక్ట్ తెలియదు. ముఖ్యమైన పాయింట్ సబ్జెక్ట్ తెలిసి అభివృద్ధి అంటే ఏమనేది మీకు తెలియదు ముందు చెప్పడానికి కూడా. అభివృద్ధి అంటే ఏమంటే అభివృద్ధి అంటే ఇట్లుంటుంది అనేది మా అనంత వెంకటరామిరెడ్డి అన్నకే తెలుసు, వీళ్ళకి తెలియదు. మొన్న ప్రచారం చేస్తూ చేస్తూ మీకేం కావాలా, ఓట కావాలా అడుక్కోండి, మేము కాదనలేదు. చేసే వాళ్ళు మాట్లాడకూడదు. ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డిని క్వశ్చన్ చేసేంత దగ్గుపాటి ప్రసాద్కి లేదు, ఆయనకు అర్హతే లేదు అసలు మాట్లాడడానికి. ఆయనకి ఎంత అనుభవం ఉంది ఎమ్మెల్యే అన్నకి, అనుభవం ఉన్న మేము చూసిన వాళ్ళకి మాకు యథాదృష్టిగా మాకు తెలుసు. అట్లాంటి ఆయన్ని క్వశ్చన్ చేసే ఆయనకి రైట్స్ లేదు. ఆయన బాధ ఏదో ఆయన పడుకోవచ్చు. ఈ రోజు 1 లక్ష 2 లక్షలు 50,000 ఇస్తూ 1 కోటి రూపాయలు అనుకోండి రాజీవ్ కాలనీ పెట్టినాడంటే రేపొద్దున 10,000 కోట్లు వచ్చేది కూడా సొమ్ము చేసుకోవడానికే ఆయన 1 కోటి రూపాయలు ఇచ్చిపోతాడేమో జనాలకి. అది జనాలందరూ కూడా గమనిస్తూ ఆయనకు తెలుసు డబ్బులు తీస్తే ఓట్లు వేస్తారా లేదనేది. ఈ జనాలు కూడా, ప్రజలు కూడా ఎట్లుంటారంటే, ప్రజలు కూడా ఆలోచన ఉంటుంది వాళ్ళకి, అభివృద్ధి వైపే చూస్తారు కానీ అభివృద్ధి లేని కల్లా మగ్గు చూపరు. ఎందుకంటే 5 ఏళ్లలో వాడు ఇచ్చిన 1000 రూపాయలు ఎక్కడా సరిపోదు. 1000 రూపాయలు ఇస్తే ఒక రోజుకే అర్ధ గంటే, 5 ఏళ్ల పాటు వాళ్ళ ఇంటికి పోవాలా. రేపు పొద్దున ఏమంటాడు, నీకు 10 లక్షలు ఇచ్చినారా నువ్వు ఎందుకు వస్తున్నావు అంటాడు. కాబట్టి అదంతా కాకుండా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి అన్నకి మేము రాజీవ్ కాలనీలో ప్రతి ఇంటికి తిరిగినాము.
డోర్ టు డోర్ తిరిగినాము, ఎమ్మెల్యే అన్నతో పాటు తిరిగినాము. మొత్తం అంతా కూడా ఇంటింటికి కూడా ప్రచారం చేసి ప్రతి ఒక్కరు కూడా ముసలోళ్ళు అయితే ముఖ్యంగా పెన్షన్దారులు చాలా నమ్మకంగా మేము వేసేదే జగనాకి ఓటు, ఆయన మమ్మల్ని సాకుతున్నాడు, మా కొడుకులు బిడ్డలు కూడా సాకలేదు అంటున్నారు. కాబట్టి మన అనంత వెంకటరామిరెడ్డి అన్న చొరవతోనే మనం ఇన్ని పనులు కూడా మనకు జరిగినాయి. ఆసరా, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ వస్తున్నాయంటే ఈ ప్రభుత్వం వల్లే. అనంత వెంకటరామిరెడ్డి మన ప్రజలకు ఏం చేయాలనేది ఆయనకి బాగా జ్ఞాపకం ఉంటుందన్నమాట. అవన్నీ కూడా మన పంచాయతీకి, మన మొత్తం అనంతపూర్ జిల్లాకి ఆయన వంతుగా ఆయన సాయం చేస్తున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇదే గుర్తుపెట్టుకున్నారు. ముఖ్యంగా మహిళలు కూడా ఇంతకు ముందు chandrababu ఉన్నప్పుడు చెప్పినాడు గతంలో tdp గవర్నమెంట్ లో సున్నా అదే పసుపు కుంకుమ కింద డబ్బులు ఇస్తారని చెప్పేసి 10,000 ఇచ్చినాడు. మీరు అసలు కట్టద్దండి అన్నారు. కట్టుకోకుండా ఉన్నా కూడా తర్వాత వాళ్ళకి డ్వాక్రా మహిళలు అక్కా చెల్లెలకి సున్నా ఇది ఇస్తానని చెప్పినాడు పసుపు కుంకుమ కింద 10,000. సరే 10,000 పసుపు కుంకుమ ఇచ్చినావు, తర్వాత వడ్డీ అసలు కట్టద్దని చెప్పినావు బ్యాంకులో వడ్డీ. అది కట్టుకోకుండా ఉండిన తర్వాత ఏమైంది, వడ్డీకి సున్నా, రెండు వడ్డీలు మారు వడ్డీ వేసి మళ్ళా వాళ్ళు ముక్కు మిండి వసూలు చేశారు బ్యాంకు వాళ్ళు. ఆయన 10,000 రూపాయలు ఇస్తూ 1,00,000 రూపాయలు కట్టించుకున్నాడు మహిళల దగ్గర. రుణమాఫీ చేస్తానన్నది ఎక్కడొచ్చింది? ఈ రోజు జగనన్న మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారంగానే ఖచ్చితంగా ఎన్ని లక్షల అప్పు ఉందో పొదుపు సంఘాలు మహిళలకి, స్వయం సహాయక గ్రూపులు మహిళలకి అవన్నీ కూడా 4 విడతలుగా మాఫీ చేశానని చెప్పినాడు. అదే మాట మీదే 4 విడతలుగా మాఫీ చేశాడు. ఖచ్చితంగా ప్రతి మహిళ దృష్టిలో కూడా ఇదే ఉంది. పిల్లల్ని చదివి లేని పక్షంలో కూడా అమ్మఒడి ద్వారాగా ఎంత వాళ్ళకి అమ్మఒడి 15,000 వస్తుంది, వాళ్ళకి షూస్, మామూలు షర్ట్లు, రకరకాల వాళ్ళకి అన్ని బ్యాగ్స్ అవన్నీ ఇస్తున్నారు. పిల్లలు భయపడుకోకుండా స్కూల్ పోతున్నారు. ఇదంతా ఏం జరుగుతుందని ప్రభుత్వమే జరిపిస్తుంది. మంచి ప్రభుత్వం ఎంచుకోవాలని చెప్పేసి ప్రతి చోట మేము వెళ్ళిన చోటంతా ఇదే చెప్తున్నారు ప్రజలు. ప్రభుత్వం అయితే ఖచ్చితంగా జగనన్నకే ఓట్లేస్తారు ప్రజలందరూ కూడా. అనంత వెంకటరామిరెడ్డి అని మా రాజీవ్ కాలనీ గ్రామ ప్రజలు కూడా బాగా నమ్మినారు. మంచిగా ఆయన కూడా మెజారిటీ తెప్పిస్తూ ఆయనకే ఓట్లు వేస్తారని చెప్పేసి మీడియా మిత్రులకి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
మీరు గెలిచిన తర్వాత అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మీ కాలనీకి ఏవే పనులు చేసినారు చెప్పండి కొన్ని.
మా రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీకి మేము గెలిచిన తర్వాత రోడ్లు, కాలువలు, పెద్ద బ్రిడ్జి ఫస్ట్ మేము గెలిచిన వెంటనే 3,36,00,000 రూపాయలు అన్న ఆర్డర్ కాపీ మాకు ఇచ్చారనమాట. మీరు సర్పంచ్గా మీరు గెలిచిన తర్వాత శాంక్షన్ చేశాం మేము. వెంటనే మీరు ఫస్ట్ నేను వాళ్ళతో మాట్లాడతాను కాంట్రాక్టర్తో అని చెప్పేసి మాట్లాడించి, అసలు మొన్న వరదలు వచ్చినప్పుడు రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ నుంచి ప్రజలు పాల ప్యాకెట్ కూడా బయట పోకోకుండా పరిస్థితి వచ్చింది. ఆ బ్రిడ్జి వేసిన తర్వాతనే ఎంత ప్రశాంతంగా ఉందంటే రాజీవ్ కాలనీ ప్రజలు ఇంకా ఒక 100 సంవత్సరాలైనా కూడా తలుసుకుంటారు అనంత వెంకటరామిరెడ్డి అన్నని. అనంత వెంకటరామిరెడ్డి అభివృద్ధి అంటేనే అనంత వెంకటరామిరెడ్డికి గుర్తు పెట్టుకోవాల్సిన పేరు అది ఖచ్చితంగా.
మీడియా మిత్రులకు నమస్కారం. రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ఈరోజు తెలుగుదేశం నాయకులు అనేక రకాలుగా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. వారికి మేము ఒకటే అడుగుతున్నాం, మీరు గత 5 సంవత్సరాల్లో మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే అధికారంలో ఉన్నాడు. ఏ రోజైనా డంపింగ్ యార్డ్లో ఒక తట్టెడు పక్కకెత్తి చూపించారా? పోనీ అంతకు ముందున్న ఎమ్మెల్యేలు కానీ డంపింగ్ యార్డ్ ఏదైనా షిఫ్ట్ చేద్దాము, లేదంటే అక్కడే ఏదైనా మిషనరీ పెట్టి ఏదైనా దాన్ని డెవలప్ చేద్దామన్న ఆలోచన వచ్చిందా? అనంత వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపు 75% డంపింగ్ యార్డ్ క్లీన్ చేయించడం జరిగింది. ఉన్న మిగతాది కూడా అది డంపింగ్ యార్డ్ క్లీన్ చేయడం మొదలుపెట్టిన తర్వాత వచ్చిన కొత్త చెత్త దాన్ని కూడా చేయడానికి ఏదైనా అవకాశం ఉంది అంటే అది మరీ ఎమ్మెల్యేగా మన అనంత వెంకటరామరెడ్డి గెలిస్తేనే సాధ్యమవుతుంది తప్ప, ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ లాంటి డబ్బున్న మనిషి ఎక్కడి నుంచో వచ్చి హఠాత్తుగా డబ్బు తీసుకొని వచ్చి ఊరందరికీ తలాకింత పనిచేసి ఎమ్మెల్యే అయిపోయినంత మాత్రాన తర్వాత అది మళ్ళీ ఆయన అభివృద్ధి పైన దృష్టి కేంద్రీకరిస్తారన్న నమ్మకం మాకైతే లేదు. ఖచ్చితంగా ఆయన డబ్బు పెట్టి ఈరోజు అందరినీ కొనుక్కొని అన్ని రకాలుగా చేసిన తర్వాత రేపు డబ్బు సంపాదించుకోవడానికే ప్రాధాన్యత ఇస్తాడు తప్ప ఊరు అభివృద్ధి చేయడానికి ఆయనేం ప్రాధాన్యత ఇవ్వడు. ఈరోజు వాస్తవంగా రాజీవ్ కాలనీ అనంత వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా అభివృద్ధి చెందింది. వాస్తవంగా అంటే మొత్తం ప్రతి సందులో కూడా రోడ్లు, కాలువలు, అన్ని రకాల నిర్మాణాలు జరిగినాయి. అనేక స్కూళ్లు డెవలప్మెంట్ అయినాయి. తర్వాత ప్రభుత్వ పథకాల ద్వారా చాలా మంది అంత పేదవాళ్ళు ఉండేటువంటి కాలనీ కాబట్టి లబ్ధి పొందినారు. ఇట్లాంటి తర్వాత అనంతపురం నియోజకవర్గంలో కూడా అనవసరమైన రౌడీయిజాలు, గొడవలు, కొట్లాటలు లేకుండా కంట్రోల్ చేసి చాలా ప్రశాంతంగా అనంతపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అంతకుముందు కనీసం ఎంపీకి ఎమ్మెల్యేకి సరిపోయేది కాదు, మున్సిపాలిటీ మేయర్కి ఎమ్మెల్యేకి సరిపోయేది కాదు. కానీ అలాంటి పరిస్థితులు ఈ 5 ఏళ్లలో అనంత వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఉన్నాయా? పూర్తిగా మార్పు వచ్చింది. అందరూ ఐకమత్యంగా అభివృద్ధి చేయడం మీదే శ్రద్ధ పెట్టారు తప్ప ఏ రోజు కూడా అనవసరమైన వివాదాలకి ఇట్లాంటి దానికి ఎంకరేజ్ చేయలేదు. మాలాంటి చిన్న గ్రామాల్లో కూడా అనవసరమైన రాజకీయ కక్షలు లేకుండా ప్రశాంతంగా అన్ని పార్టీల వాళ్ళు కలిసి అభివృద్ధి చేసుకునే విధంగానే ఎంకరేజ్ చేసినారు తప్ప ఆయన ఎక్కడ కూడా అనవసరమైన దానిలకు పోలేదు. కాబట్టి భవిష్యత్తు కూడా మా రాజీవ్ కాలనీ ప్రజల ఆలోచన చేయాల్సింది ఒకటే. ఈరోజు 3 ఏళ్లలోనే ఇంత అభివృద్ధి చేసినాం. ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి బ్రిడ్జి కట్టించినాం. తర్వాత మా మెయిన్ రోడ్డు చాలా అధ్వానంగా ఉండింది, చిన్న రోడ్డు ఉండింది. దాన్నంతా వెడల్పు చేసి వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించి అన్ని రకాల వాళ్ళని ఒప్పించి మేము రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో గణేనాయక్ కాలనీ దాదాపు 300 మంది జనాలు కాపురం ఉన్నటువంటి వాళ్ళకు అందరికీ పట్టాలు ఇప్పించడం జరిగింది. తర్వాత రామయ్య కాలనీ వాళ్ళు కూడా దాదాపు 200-300 మంది ఉన్న కాలనీకి అక్కడ పట్టాలు ఇప్పించడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు అందరినీ కలుపుకొని చాలా ప్రశాంతంగా చేసిన పెద్ద మనిషి ఆయన. ఆయన గురించి మాట్లాడడానికి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ లాంటి వాళ్లకు అర్హత కూడా లేదు. ఎందుకంటే ఆయన రేపు గెలిచినా అభివృద్ధి చేస్తాడన్న నమ్మకం ఈ ప్రాంత ప్రజలకేం లేదు. ఈ రోజు ఈ ప్రాంతంలో మేము చూస్తా ఉన్నాం, గొర్రెలను కొన్నట్టు ప్రతి ఒక్కరిని డబ్బులు ఇచ్చి 50,000కో లక్షకో 2 లక్షలకో మనుషుల్ని కొనేంత దరిద్రానికి రాజకీయాన్ని దిగజార్చి ఈరోజు చేస్తున్నారు అంటే ఇది నాకు తెలిసి భవిష్యత్తులో ఇది చాలా రోజులు జరుగుతుంది అనుకోవడం లేదు. ఇట్లాంటి వాళ్ళు గెలిచే అవకాశం కూడా లేదు. ఎందుకంటే అభివృద్ధి పైన దృష్టి లేని నాయకుడు వాడు ఎంతటి వాడైనా సరే అట్లాంటి వాళ్ళని తీవ్రంగా తిరస్కరించాల్సిందే. ఖచ్చితంగా అనంత వెంకటరామరెడ్డి లాంటి అనుభవం ఉన్న నాయకుడిని, అభివృద్ధి పైన స్పష్టమైన అవగాహన కలిగిన నాయకుడిని ఎన్నుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇదే మా రాజీవ్ కాలనీ పంచాయతీ నుంచి ఎవడు ఎన్ని మాట్లాడినా మా పంచాయతీ నుంచి అద్భుతమైన మెజారిటీ మేము సాధించి చూపిస్తాం.